షర్మిలమ్మ నిన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చింది, నీతి నీది నిజం నీది. అసెంబ్లీకి వచ్చి ఏడ్సు, అసెంబ్లీకి వచ్చి నీ కామెంట్ చేయి, సిబిఐ ఎంక్వైరీ అడగమనేది ఆమె. మేము చెప్తున్నాం, ఈ యొక్క స్టేట్ యొక్క సిట్టు నమ్మకం లేదు, సిబిసిఐడి వాళ్ళు నమ్మకం లేదు. సిబిఐ కోరు, సిబిఐ కోరు, కోర్టుకు పోయి అసెంబ్లీ వచ్చి చెప్పు, ఎందుకు లేవు సిబిఐ చెప్తుంది కదా ఆమె. మీ సొంత చెల్లెళ్ళు, మీ చెల్లెళ్ళను దూరం చేసుకుంటూ మీ అమ్మను దూరం చేసుకుంటూ నీ వల్ల అందరూ సర్వనాశనం, టోటల్ ప్యాకేజే పోయింది, ప్రజలు నాశనం చేసినావు. అప్పులు ఆ రోజు ఆ రోజు అప్పులు నాలుగున్నర లక్ష కోట్లు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడైతే అంత లక్షలోపు, మన చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు నాలుగున్నర లక్ష, ఇప్పుడు ఐదున్నర లక్ష, ఐదున్నర లక్ష కోట్లు పెరిగి పది లక్షల కోట్లకు చేరుకునేది. ఇష్టం వచ్చినట్టు అప్పులు చేసినావు, ఇష్టం వచ్చినట్టు తప్పులు చేసినావు, ఇష్టం వచ్చినట్టు గొప్పలు చెప్పుకుంటున్నావు, అనేక గొప్పలు. నీకు చివరికి తిప్పలు తప్పవు, చిప్పకూడు తప్పదు జైలుకి పోవడం. నువ్వు ఖచ్చితంగా పోతావు కూడా. ఏమి దాగాలంటే దాగదు. ఒక సినిమాలో ఉంది హీరోయిన్ పైన, హీరోయిన్ హీరోను ప్రేమిస్తాట, అది చెప్పుకోలేదు. అప్పుడు పాట ఉంది, దాగాలంటే దాగదులే ఇది నిజములే అని. ఇక్కడ దాగాలంటే ఏం దాగదు, ఆగాలంటే ఆగదు. నీ వరకు ప్రయాణం. బిగ్ బాస్ నువ్వే, బిగ్ బాస్.